ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఎవరు కొనరు ఇవి? నమస్తే నమస్తే. ఎవరు కొనరు?
రైతు.
రైతు. ఏం రేటు?
లక్ష నలభై మూడు వేలు.
ఏ రేట్ కరెక్ట్ చెప్పు. లక్ష నలభై మూడు వేలు పడ్డా. ఫండ్స్ వీటికి ఒక లక్ష నలభై మూడు వేలు పడ్డాయట. One lakh forty three thousand. ఎవరు వాళ్ళు కొనరు?
నర్వ
నర్వా రైతు అయితే కొన్నాడంట, నారాయణపేట జిల్లా వాళ్ళు. One lakh forty three thousand. Friends, వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాగున్నా. నీవేనా? నీవు నీవు అమ్మినావా? నీవు కొన్నావా? ఆహా,
నర్వా విష్ణువర్ధన్ రెడ్డి కొన్నా.
నర్వా విష్ణువర్ధన్ రెడ్డి.